ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి సేవ ఆర్గనైజేషన్స్. ఈ సత్యసాయి సేవ ఆర్గనైజేషన్స్లో వేరియస్ వింగ్స్, అంటే ఒక బాల వికాస్ అని, ఒక ఆధ్యాత్మిక మండలి అని, స్టడీ సర్కిల్స్, తర్వాత ఒక సేవ సర్వీస్ యాక్టివిటీస్ కోసం ఒక విభాగము, ఇట్లా అన్నీ పెట్టుకున్నప్పుడు ఏ విభాగంలో అన్నీ కలుపుకుంటూ మనం ఒక మనిషి ప్రతి దాని నుంచి కూడా ప్రేరణ పొంది వాళ్ళకి చేతనైన కర్మ, భక్తి, జ్ఞాన మార్గాల ద్వారా ఎవరికి ఏది అంటే ఇప్పుడు అంటారు కదా, సెన్సిటివ్గా ఉండి కొంచెం ఎమోషనల్గా ఉన్న వాళ్ళకి భక్తి మార్గం బాగా వాళ్ళకి నచ్చుతుంది, ఆ మార్గం వాళ్ళు ఎన్నుకోవచ్చు, ఎవరికి ఏమి బలవంతం ఏం లేదు. తర్వాత సేవా మార్గం, కొంతమందికి ఏంటంటే ఎవరికైనా సేవ చేస్తే వాళ్ళకి ఆనందం కలుగుతుంది, సేవ చేయగలరు ఫిజికల్గా కూడా, అలాంటి వాళ్ళని సేవ ద్వారా ముక్తి పొందమన్నారు. తర్వాత జ్ఞానం, కొంతమంది ఇట్లాంటి మంచి చెడులు ఆయన గురించి కానీ మన పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు వాటన్నిటిలో ఉన్న మంచి చెడు నలుగురికి బోధించేటట్టుగా చేసేదేమో జ్ఞాన మార్గం. కానీ నాకు అనిపిస్తుంది ఏ మార్గం ఒక్కటే తీసుకుంటే కూడా మనకి బ్యాలెన్స్ ఉండదండి జీవితంలో. అంటే భక్తి ఉండాల్సిందే, సేవ చేయాల్సిందే, జ్ఞానం కూడా కావాల్సిందే. కాబట్టి అన్ని రకాలుగాను మూడు మనం సమపాళలో చేసుకుంటూ మళ్ళీ ఇవన్నీ కూడా కాదు, వీటిని కూడా వదిలేసి కర్మ ఫలత్యాగం చెయ్యాలి, ఇది నేనే చేస్తున్నాను అనే అహంకారం నాకు లేకుండా ఉండేటట్టుగా చేయాలి అనేది మనం ఆ కర్మ ఆ భావనతో చేయాలి అని కూడా తెలుసుకుంటాం. కొన్ని రోజులు అయ్యాక కర్మ చేస్తూ చేస్తూ పోతూ ఉన్నప్పుడు కృష్ణుడు కూడా భగవద్గీతలో అదే చెప్పాడు కాబట్టి కౌశలంతో కర్మ చేసి యోగ కర్మ సుకౌశలం అని, ఆ కర్మని కూడా త్యాగం చేయగలగడం అంటే దీని ఫలితం నాకు వద్దు, నాకు చేతనైనట్టు నేను చేశాను, దీని మంచి చెడులు నువ్వే చూసి నాకేమి ఇవ్వాలనుందో నాకు అది ఇవ్వు అని. అంటే ఈ కాంటెక్స్లో కూడా ఎప్పుడైనా భగవంతుడు మనకి ఇచ్చేది ఏదైనా కూడా ఏం చెప్తారంటే విఘ్నులు, మనము దేవుడికి ఏం పని చేసినా కూడా ప్రతిరోజు పూజ చేసినప్పుడు ఒక పండో ఒక ప్రసాదమో ఏదో తయారు చేసి భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తాం. నైవేద్యంగా సమర్పించినప్పుడు మనకున్న దాంట్లో బెస్ట్ది భగవంతుడికి ఇచ్చి మనం తృప్తి పొందుతాం. ఆయన ఇచ్చిందే ఆయనకి ఇస్తున్నాం, మనకి సొంతగా మనంతట మనం ఏమీ ఇవ్వటం లేదు కదా. కానీ మనంతట మనం సొంతగా ఇవ్వగలిగింది ఏమిటి? కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు లేకుండా మనలో ఏదైతే చెడు గుణాలు ఉన్నాయో అవన్నీ ఒక్కొక్కటిగా నిర్మూలించుకుంటూ మన మనసుని బుద్ధిని భగవంతుడికి గనక అర్పించగలిగితే పవిత్రమైన మనసుని, అది సీట్ అని చెప్తారు. ఎందుకంటే హృదయంలో గనక మనం క్లీన్గా ఎప్పుడు మనం డ్రైవ్ చేసేటప్పుడు కార్కి ఎలా అయితే పక్కన రేర్ వ్యూ మిర్రర్స్ అవన్నీ క్లీన్గా లేకపోతే బ్యాక్ ఇమేజ్ అవన్నీ మనకు కరెక్ట్గా కనపడవు, అట్లాగే మన మనస్సు హృదయం అనే దాన్ని పవిత్రంగా ఉంచుకోవడానికి జపధ్యానాలని తర్వాత ఇలాంటివన్నీ కొన్ని చెప్పారు. భజనలో పాల్గొనమన్నారు, కొంచెంసేపు మనసు హాయిగా ఉంటుంది. ఆ భజన చేసినందువల్ల వేరే వాళ్ళకు కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ మనం పంచగలుగుతాం. ఏదైనా ఒకటి, అన్నీ ఒకటే చేయాలని లేదు. లేకపోతే సాయి లిటరేచర్ చదువుకోవచ్చు, కొంచెంసేపు ఆయన ఏం చెప్తున్నారు అసలు, నీలో మనిషి కాదు నువ్వు, ఒక మనిషిగా పుట్టావు, నువ్వు ఒక మనిషి దీని నుంచి రాక్షస తత్వం వదిలిపెట్టి అట్లీస్ట్ మనిషిగా ఉంటూ మనిషి తత్వం నుంచి భగవంతుడి తత్వం వైపుగా ప్రయాణం చేయాలి నువ్వే దేవుడు అని తెలుసుకోవాలి. నువ్వు దేవుడు అని నువ్వు మర్చిపోతున్నావు. నీకు ఆ మత్తు బాగా ఆవహించింది, ఆ మాయలో ఉన్నావు. ఆ మత్తు మాయ వదలాలంటే నీకు ఇవన్నీ సత్సంగము, భజన ఇలాంటి మార్గాల ద్వారా నీకేమవుతుందంటే ఇదంతా టెంపరరీ, ట్రాన్సియంట్. ఈ టెంపరీగా ఉన్నవన్నీ వదిలిపోయి అల్టిమేట్గా నువ్వు ఫైనల్గా భగవంతుడిని చేరాలి. ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళాలి. కాబట్టి చక్కగా జీవితం గడుపుతూ అసలు తత్వం ఏమిటి అనేది, నీ జీవిత పరమార్థం ఏమిటి అనేది గనక తెలుసుకుంటూ జ్ఞాన మార్గంగా వెళ్ళగలిగితే జన్మరాహిత్యం వస్తుంది. నీకు అసలు మళ్ళీ జన్మ ఉండదు అనేది. ఎన్నిసార్లు పుట్టినా మళ్ళీ ఇదే జన్మ కాబట్టి, అంటే ఇనప గొలుసులా బంగారు గొలుసులా అనేది, అంటే గొలుసు గొలుసే కదా, ఇనప గొలుసైనా బంగారు గొలుసైనా అది ఎప్పుడు మనని బంధిస్తూనే ఉంటుంది. కాబట్టి ఆ బంధం అనేది లేకుండా బంధ విముక్తుడి అయ్యి మళ్ళీ వెనక్కి రావాల్సిన అవసరం లేకుండా ఉండేలాంటి స్థితి కోసం మనం కోరుకోవడం ఆధ్యాత్మికతలో మనకి ఇచ్చిన సందేశం. దానికోసమే ఈ ప్రయత్నం అంతా. ఇప్పుడు ఆయన పర్సనాలిటీ గురించి చెప్పినప్పుడు పొద్దున్న లేచినప్పటి నుంచి ఆయన ఏం చేస్తారని చూసాం. ఆయన తినేది చాలా అసలు మినిమం అండి. అందరు ఏవేవో తీసుకొచ్చి పెడుతూ ఉంటారు, అసలు తినరు. చాలా కొంచెం తినడము, ఆ హాస్పిటల్ పనులు అవన్నీ చూసుకోవడము, ఆర్గనైజేషన్ పనులు చూసుకోవడము, ఇంటర్వ్యూలు ఇవ్వడము, వచ్చిన వాళ్ళందరికీ దర్శనము, ఇంటర్వ్యూలు ఇవన్నీ ఇచ్చి మంచి మాటలు చెప్పడం, వాళ్ళని ఉత్తేజపరిచి వాళ్ళ సొసైటీలో వాళ్ళ ద్వారా ఇంకేం పనులు కావాలి అనే దానికి ఒక బాట వేయడం వాళ్ళకి. తర్వాత ఆర్గనైజేషన్ పనులు, స్కూళ్ళు పెట్టారు ఫ్రీగా. ఆ స్కూళ్ళకి వెళ్ళి ఒకసారి అవి ఎలా నడుస్తున్నాయి అని ఎవరికో అప్పచెప్పి ఊరుకోవడం కాకుండా చూడడము, ఎందుకంటే ఆనందం. అక్కడికి వెళ్ళి గనక ఈయన కూడా వెళ్ళారు అంటే అక్కడున్న పిల్లలందరికీ కూడా సాక్షాత్తు భగవంతుడే మన దగ్గరికి ఇది అన్నీ మన కోసం చేస్తున్న 1000 తల్లుల ప్రేమ పంచడానికి. ఇంటి దగ్గర మన తల్లి ఒక్క తల్లి ప్రేమ పంచగలదు, కానీ స్వామి దగ్గర మనం ఉన్నాము, అందరినీ వదిలేసి మాతా పిత బంధు సఖ అందరూ కూడా మనకి స్వామి. ఆ స్వామి మనతో ఉండి మన ఎంత బాగా ప్రేమిస్తున్నారు, మన కోసం చూడ్డానికి వచ్చారు. మన తిండి, మన ఓమ్నిషియంట్, ఓమ్ని ప్రెజెన్స్ ఇవన్నీ కూడా లక్షణాలండి ఒక అవతార పురుషుడికి. అవి ఎన్నోసార్లు నిరూపించబడ్డాయి. అంటే ఒక చిన్న పిల్లవాడు తినకపోయినా, లేకపోతే నిషిద్ధమైన ఆహారం ఏదైనా మనం తినము అనుకున్న వాళ్ళు వేరే పొరపాటున మనకి రావడం కానీ అలాంటివి ఏమున్నా కూడా అది వాళ్ళ వాళ్ళ అనుభవంలోనే వాళ్ళకి తెలుసు ఏం జరిగింది అని. సో అలాంటివి కళ్ళకు కట్టినట్టుగా చెప్పగలగడము చూడకపోయినా, ఇవన్నిటి ద్వారా మనకేం అర్థమవుతుందంటే ఓమ్నిషియన్స్, ఓమ్ని పొటెన్స్, ఓమ్ని ప్రెజెన్స్ ఇవన్నీ కూడా భగవంతుడు స్వరూపాలుగా ఉన్న వాళ్ళకి, మహానుభావులకి చాలా తేలికగా వస్తాయి అవి. సో ఆ తేలికగా వచ్చిన గుణాల్ని అందరిలోనూ ఆయన ప్రేమ పంచుతూ సేవ చేసే మార్గం ఇస్తూ అట్లాంటి వాటి ద్వారా, అంటే ఇప్పుడు ఒక ఫాదర్ ఎట్లా అయితే తన ఆస్తి పిల్లలకి ఇవ్వాలి అన్నప్పుడు వాళ్ళ అర్హత పాత్రత కూడా చూస్తారు కదండి. అంటే ఇప్పుడు అంబానీలు అవ్వచ్చు, ఎంత గొప్పవాళ్ళు అవ్వచ్చు, మామూలు వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళ తదనంతరం ఆ ఆస్తి లేకపోతే వాళ్ళు ఉండంగా ఆ ఆస్తి కనుక పిల్లలకి ఇవ్వాలి, కొడుకు ఇవ్వాలి అంటే అర్హత ఏమిటి? వాడు దాన్ని రక్షిస్తాడా, వాడు దాన్ని ఇంకా కొంచెం పెంచుతాడా, లేకపోతే పాడు చేసుకుంటాడా అనే ఏజ్, అనే పరిపక్వత వచ్చే వరకు నాన్న ఎలా అయితే తన ఆస్తిని పంపకాలు చేయడానికి ఆలోచిస్తాడో అట్లాగే భగవంతుడు కూడా వీళ్ళకి ఏదైనా ఒక పొజిషన్, ఒక ఇది ఇచ్చే వరకు కూడా వీళ్ళకి ముందు అర్హత పాత్రత వచ్చిందా లేదా అని చూశాక అటువంటి ఇవన్నీ ఇవ్వడం జరుగుతుందన్నమాట.